ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో డెబ్బై స్థానాలకు గాను నలభై ఐదు స్థానాల్లో స్పష్టమైన ఆధిక్యం కనబరుస్తూ గెలుపు ఖాయం చేసుకుంది కమలం పార్టీ. ఇరవై ఏడు ఏళ్ల తర్వాత ఢిల్లీ గద్దె ఎక్కే అవకాశం రావడంతో బీజేపీ పార్టీ నేతలు సంబరాలు షురూ చేశారు. ఇరవై ఐదు స్థానాలు కూడా గెలవలేక ఘోర ఓటమి ఖాయం చేసుకుని ఆప్ పార్టీ నిరాశలో మునిగిపోయింది. ఇదిలా ఉంటే న్యూఢిల్లీలో ఆప్ కన్వీనర్ కేజ్రీవాల్ను ఓడించి సీఎం అభ్యర్థి రేసులో Parvesh Verma పేరు ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చింది. కేజ్రీవాల్కి చుక్కలు చూపించిన ఇతడు ఎవరు అంటూ అంతా ఆరా తీస్తున్నారు. ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి సాహిబ్ సింగ్ వర్మ కుమారుడే పర్వేష్ సాహిబ్ సింగ్ వర్మ. జాట్ కుటుంబానికి చెందిన ఇతడు బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో మాస్టర్స్ చేసి రెండు వేల పదమూడులో రాజకీయ జీవితం మొదలుపెట్టాడు. బీజేపీ తరపున రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య మెహ్రౌలీ నియోజకవర్గంలో గెలిచి ఢిల్లీ అసెంబ్లీ శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాడు. తరువాతి ఏడాది పశ్చిమ ఢిల్లీ నియోజకవర్గం నుంచి రెండు లక్షల అరవై ఎనిమిది వేల పైచిలుకు ఓట్లు సాధించి రికార్డు మెజారిటీతో పార్లమెంటులో అడుగుపెట్టాడు. ఆ తర్వాత ఓటమి అనేది ఎరగకుండా తన రికార్డు తానే బద్దలు కొడుతూ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అదే నియోజకవర్గం నుంచి ఎంపీగా ఎన్నికవుతూ వస్తున్నాడు. యాప్ కన్వీనర్ ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్కి చెమటలు పట్టించిన Parvesh Verma తన రాజకీయ జీవితంలో ఎప్పుడూ ఓటమినే ఎరగరు. తాజాగా న్యూఢిల్లీలోనూ అదే రికార్డు రిపీట్ చేశారు. రాజకీయ విశ్లేషకుల అంచనాలను నిజం చేస్తూ న్యూఢిల్లీలో యాప్ కన్వీనర్ మాజీ సీఎం కేజ్రీవాల్ను ఓడించి పీడకలను మిగిల్చారు. ఇప్పటికే జంగ్పురాలో యాప్ అగ్రనేత మనీష్ సిసోడియా బీజేపీ అభ్యర్థి తర్వీందర్ సింగ్ చేతిలో పరాజయం పాలయ్యారు. కల్కాజీలో సీఎం అతీషి గెలుపు ఒక్కటే యాప్ పార్టీకి ఊరటనిచ్చే అంశం. ఇదిలా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఒక్క స్థానంలో కూడా ప్రభావం చూపించలేకపోయింది. వరుసగా మూడోసారి ఘోర ఓటమి పాలై చెత్త రికార్డును మూటకట్టుకుంది. ఇక కేజ్రీవాల్పై గెలిచిన పర్వేష్ వర్మనే ఢిల్లీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయటం దాదాపు ఖరారైందనే ప్రచారం జరుగుతోంది.